ఇరవై ఒకటో వచనం, దేవుని ప్రేమించువాడు తన సహోదరుని కూడా ప్రేమింపవలెను అను అను ఆజ్ఞ ఆజ్ఞను మనం ఆయన వలన పొంది ఉన్నాము. నాలుగవది మాట్లాడుకుంటున్నాం. మందిరానికి వచ్చి వెళ్ళిపోవడం కాదు, ఒకరి ఎడల ఒకరము ప్రేమ కలిగి ఉండాలి. ఇది సంఘస్థులకు దేవుడు ఏర్పాటు చేసిన నియమం, గమనించాలి. మొదటి మూడు జ్ఞాపకం చేసుకుందాం. సంఘానికి అంటే మందిరానికి రెగ్యులర్గా రావడం, వస్తున్నాను. సత్యాన్నే జాగ్రత్తగా నేర్చుకోవడం, కుంటున్నాను, నేర్చుకుంటున్నాను. పరిశుద్ధంగా బతకడానికి ఖచ్చితంగా ప్రయాణం చేయడం చేస్తున్నాను. ఇదంతా బాగానే ఉంది. కానీ ఎందుకో మన సంఘంలో మనకు కొంతమంది అంటే పడదు. ఇప్పటికీ మన గురించి కాదు, ప్రపంచ స్థానిక సంఘాలన్నిటిలో ఉండే భయంకరమైన సమస్య ఇది. అందరూ వస్తారు, కానీ ఎవరన్నా ఎవరికి పడదు. అందరము వందనాలు చెప్పుకుంటాం, కానీ పడదు. పైన కనబడే తత్వము వేరు, లోపలుండే పరిస్థితి వేరని మొదటి వర్తమానంలో విన్నాం. ప్రేమలు లేవు. ఒకరినొకడు ప్రేమించడం, ఒకరినొకడు ప్రేమించడం కుదిరితే వీలైతే కాదు. ఇక్కడ ప్రేమ లేని చోట ఏముంటుంది? ఆటోమేటిక్గా వాళ్ళంటే నాకు ప్రేమ ఉండదు అంటే అర్థం ఏంటి? ఇంకేముంటుంది? కా కోపము పెరిగితే ద్వేషము, ముదిరితే పగ. సిగరెట్ తాగే వాళ్ళ ఊపిరితిత్తులు ఎట్లుంటాయని స్కానింగ్ తీసి చూపిస్తుంటారు అప్పుడప్పుడు. తెల్ల తెల్లగా మెరిసిపోతుంటే నల్లగా ఉంటాయి చెప్పండి. సిగరెట్ తాగే వారి లంగ్స్ ఎలా ఉంటాయి చెప్పండి? నల్లగా ఉంటాయి, పొగ. ఊపిరితిత్తులు ఎలా ఉంటాయో డాక్టర్ గారు ఫోటో తీసి చూపిస్తాడు. మన ఆత్మీయ జీవితం ఎలా ఉంటుందో దేవుణ్ణి ఫోటో తీసి పెట్టమంటే పైన తెలుపు, లోనంతా పొగ. దాని పేరు పగ. పగ అనే పొగ, అసూయ అనే పొగ, ద్వేషం అనే పొగ, కుళ్ళు, కుతంత్రం, ఇవన్నీ పొగలే. ఆ పొగ బట్టి మన జీవితాలన్నీ నల్లగా అయిపోయింటాయి.
ఉండేది ముప్పై మంది, మూడు గ్రూపులు. పౌలువాడు, అపోల్లోవాడు, కేఫావాడు, ముప్పై మందికే. ఏంటి గ్రూపిజం? ఎవడు పౌలుని చూసి లోపలికి రావట్లా, పేతురుని చూసి లోపలికి రావట్లా, అపోల్లో గారిని చూసి లోపలికి రావట్లా, ప్రభువుని చూసే కదా లోపలికి వచ్చేది. లోపలికి వచ్చిన తర్వాత ప్రభువుని పక్కన పెట్టి వీళ్ళని చూడడం ఏంటి? క్రీస్తు సంఘములో అభిమాన సంఘాలు, అది టైటిల్. పౌలు గారి అభిమాన సంఘం, పేతురు గారి అభిమాన సంఘం. చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మనల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయ నిమిత్తము మనందరం ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజకులం. యాజకీయమే చేయాలి కానీ రాజకీయాలు చేస్తేలా? ప్రేమ చెప్పాల్సిన అవసరం లేదు. ప్రేమ యొక్క స్థానం ఏంటో మొదటి కొరింథీ పదమూడులో ఏమని చెప్తున్నాడు? మనుషుల భాషలతోనూ ప్రారంభం నుంచి దేవదూతల భాషలతోనూ నేను మాట్లాడినను ప్రేమ లేని వాడనైతే మ్రోగెడు కంచును గణగణలాడు తాళమునయుందును. ప్రవచించు కృపావరము కలిగి మర్మములన్నీయు జ్ఞానమంతయు ఎరిగిన వాడైనను కొండలను పెకలింపగల పరిపూర్ణ విశ్వాసము గల వాడనైనను ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను. బీదల పోషణ కొరకు నా ఆస్తిని అంతయు ఇచ్చి ఇచ్చినను, కాల్చబడుటకు నా శరీరమును అప్పగించినను ప్రేమ లేని వాడనైతే నాకు ప్రయోజనమేమీ లేదు. ఒక చిన్న చిట్కా చెప్పనా? ఎందుకోనండి ఈ మాట చాలాసార్లు విన్నాను కానీ, అందరినీ ప్రేమించాలి అందరినీ ప్రేమించాలి అంటున్నాను విన్నాను కానీ నాకెందుకో అవ్వట్లేదండి. మీరు చెప్పడం బాగానే చెప్తున్నారు, నేను వినడం బాగానే వింటున్నా, కానీ ప్రాక్టికల్గా నా వల్ల అవ్వట్లేదు. నేను వాళ్ళని క్షమించలేకపోతున్నాను, వాళ్ళని ప్రేమించలేకపోతున్నాను. ఈ ప్రాబ్లం ఎవరికైనా ఉంటే మీకోసం ఒక చిన్న చిట్కా, చిన్న చిట్కా. అలాగైతే ఒక పని చేయండి, చచ్చినట్టు వారం తిరిగే లోపు మీరు ప్రేమించడం మొదలు పెడతారు. Damn sure. ఏం చేయాలని అడుగుతారా? చూపిస్తా వచనం. తెస్సలోనికయులకు వ్రాసిన తెస్సలోనికయులకు వ్రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం, ఐదవ అధ్యాయం పదిహేనవ వచనంలో చివరి ఉంటుంది, పదహారవ వచనం బిగినింగ్లో ఎడతెగక ప్రార్థన చేయుడి అని ఉంది. ఉందో లేదో చూడండి ఒకసారి. తెస్సలోనిక మొదటి పత్రిక ఐదు పదిహేనవ వచనంలో చివరి ఉంటుంది, పదహారవ వచనం ప్రారంభం. ఎడతెగక ప్రార్థన చేయుడి ఉందా లేదా? Very good. నేను ఎవరినైతే ప్రేమించలేకపోతున్నాను, ఎవరినైతే క్షమించలేకపోతున్నానని మీరు బాధపడుతున్నారో వాళ్ళ పేర్లు పెట్టి రోజు ప్రార్థన చేయండి. వారం పది రోజుల్లో తన్నుకుంటూ వస్తుంది వాళ్ళ మీద ప్రేమ, ఫర్ షూర్.
మణిపూర్ రాష్ట్ర ప్రజల కోసం, క్రైస్తవుల కోసం మనం ప్రార్థిస్తుంటే మనకు భారం అధికమవుతుందో లేదా మీరు చెప్పండి ప్రాక్టికల్గా. మణిపూర్ క్రైస్తవుల కోసం ప్రార్థన చేస్తుంటే వాళ్ళపై మనకు ప్రేమ, వాళ్ళపై మనకు భారం పెరుగుతుందో లేదా ప్రాక్టికల్గా మీరు చెప్పండి. పెరుగుతుందనే వాళ్ళు చేయొద్దండి. మీరు మాత్రమే ప్రార్థిస్తున్నారు. దేవునికి స్తోత్రం. ప్రార్థనకుండే శక్తి అది. ఎవరి విషయమైనా మీరు దేవుని దగ్గర నేను దొరకకూడదంటే వాళ్ళ కోసం ప్రార్థన చేయడం మొదలు పెట్టండి, అంతే. మనము సేఫ్. ఎందుకో చెప్పనా, మన హృదయం క్లీన్ అయిపోతుంటుంది వాళ్ళ గురించి ప్రేయర్ చేస్తుంటే, క్లీన్ అయిపోతుంటుంది. వాళ్ళని చూసినప్పుడంతా మనకేమనిపిస్తుంది చెప్పినా, నీకోసం నేను మొన్న ప్రార్థన చేశాను అనిపిస్తుంది లోపల. నేనంటే నీకు పడకపోవచ్చు, కానీ నీ గురించి ప్రార్థన చేసే మనసు నాకు దేవుడు ఇచ్చాడు. దేవా నీకు చెప్పండి స్తోత్రం. ఒక ఆనందం, ఒక తృప్తి. వాళ్ళు మనల్ని ఏదో అన్నారు అని వింటే నవ్వు వస్తుంటుంది. అన్నారా, వాళ్ళకి అలవాటేగా, అనకపోతే న్యూస్ కానీ అంటే కాదుగా. ఏమనుకోకుండా ఒక మాట చెప్తాను, ఇక్కడున్న ప్రతి అత్తగారు మీ కోడల కోసం ప్రార్థన చేయండి. ఇక్కడున్న ప్రతి కోడలు తల్లి అత్తగారి కోసం ప్రార్థన చేయండి. అసలు ప్రపంచంలో సగం సమస్యలు వెళ్ళిపోతాయి అధ్యక్ష, నన్ను నమ్మండి. ఇంకా బాగా చెప్పాలంటే భార్యలందరూ భర్త సైడ్ ఉన్న వాళ్ళ కోసం ప్రార్థనలు చేయండి ప్లీజ్. భర్తలందరూ సేమ్ టు you అనండి. అటు సైడ్ ఉన్న వాళ్ళ కోసం ప్రార్థన చేయండి. ఎంత బాగుంటుందో ఆ ప్రార్థనలు, చాలా బాగుంటాయి. దేవునికి భలే ఇష్టం. మనకి మన కన్నులకు మన చెవులకు ఆశ్చర్యం, ఈమె భర్త సైడ్ ఉన్న వాళ్ళ కోసం వాళ్ళ క్షేమం కోసం ప్రార్థించడమా? ఇది మన కన్నులకు చెయ్యాలి, చెయ్యాలి. అది కుటుంబం గురించి. కానీ ఇక్కడికి వచ్చేసరికి సంఘం ఎడతెగక ఏం చేయమన్నాడు? ప్రార్థించండి, ప్రార్థించండి. ఎప్పుడైతే ప్రేమించడం సంఘస్థులకు అలవాటు అవుతుందో, ఇంకో విషయం చెప్పనా, ప్రార్థన అనేది పెదవులకు మాత్రమే కాకుండా, ప్రేమ అనేది పెదవులకు మాత్రమే కాకుండా క్రియలలో కూడా అది కనబడుతుంది. కొన్ని కొన్ని జెన్యున్ కాజెస్ ఉంటాయి. కొంతమందికి మనం హెల్ప్ చేయకపోవడమే మంచిది, లేదంటే వాళ్ళు సోమరులుగా తయారు చేసిన వాళ్ళం అవుతాం. కానీ కొంతమందికి ఖచ్చితంగా చెయ్యాలి. రోమపత్రికలో భక్తుడు అదే చెబుతున్నాడు పన్నెండవ అధ్యాయంలో. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పదమూడవ వచనం చూద్దాం. రోమా పత్రిక పన్నెండవ అధ్యాయము పదమూడవ వచనం. పరిశుద్ధుల అవసరములలో పాలు పొందుచు శ్రద్ధగా ఆతిథ్యమిచ్చుచుండుడి. అందరు తీసారన్నమాట. రోమాపత్రిక పన్నెండవ అధ్యాయం.